Hi friends, welcome to my channel my family diary. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. మీరందరూ ఎలా ఉన్నారో నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇంక ఇక్కడైతే ఉదయాన్నే పిల్లలకి మా వారికి బూస్ట్ అయితే కలుపుతూ ఉన్నాను. ఏంటక్క ప్యాకెట్స్ ఉన్నాయి, డబ్బా కొనుక్కోవచ్చు కదా భారతి అనకండి. ఎందుకంటే నేను పిల్లలకి తరచూ బూస్ట్, హార్లిక్స్లు అవి ఇవ్వనండి, పాలే ఇస్తాను. వాళ్ళు ఎప్పుడైతే అడుగుతారో అప్పుడు మాత్రమే ఇలా చిన్న ప్యాకెట్స్ తెచ్చి కలిపి ఇస్తాను అనమాట. ఎందుకంటే ఒకసారి మనం బూస్ట్, హార్లిక్స్లు ఇలాంటివి అలవాటు చేసామనుకోండి, పాలు తాగడం మానేస్తారు. ఏదైనా ఫ్లేవర్ యాడ్ చేస్తేనే తాగుతారనమాట. సో అందుకని చెప్పి ఇంక నేనైతే మాత్రం చాలా కష్టపడి నేర్పించాను వాళ్ళకి పాలు తాగడం. అంటే దాదాపు ఒక 2-3 ఇయర్స్ పాటు నా పాలే, అస్సలు గేదె పాలు కానీ ప్యాకెట్ పాలు కానీ అస్సలు నా పిల్లలు తాగలేదు. ఆ తర్వాత ఏంటంటే ఈ ప్యాకెట్ పాలు అంటే గ్లాస్లో వేసి ఇస్తుంటే అసలు తాగేవాళ్ళు కాదు. ఒక 2 మంత్స్ అనుకుంటా చాలా కష్టపడ్డాను పాలు అలవాటు చేయడానికి పిల్లలకి. సో అంత కష్టపడి పాలు తాగడం నేర్పించినప్పుడు ఇప్పుడు మళ్ళీ అందులో బూస్ట్ అవి అలవాటు చేస్తే అప్పుడు ఖచ్చితంగా బూస్టే అడుగుతారు కదా అని అసలు నేను అలవాటు చేయలేదు. ఇంకా ఎదగంగా ఎదగంగా బూస్ట్, హార్లిక్స్ వాళ్ళకి టేస్ట్లు తెలుసు కాబట్టి వాళ్ళు అడిగినప్పుడు మాత్రమే ఇట్లా బూస్ట్ కలిపి ఇస్తూ ఉంటాను అనమాట. అప్పుడు మాత్రమే కొన్ని ప్యాకెట్స్ తెచ్చిపెట్టుకొని ఉంటాను కదా, సో అవి ఇలా కలిపిస్తూ ఉంటాను ఉదయాన్నే. ఇంకా అలాగే టీ అయితే ఏం పెట్టలేదు కాబట్టి మా వారికి కూడా బూస్టే ఒక గ్లాస్ ఇచ్చేసా. ఒక ప్యాకెట్ మరగబెడితే ముగ్గురు తాగొచ్చు. సో నాకు ఎప్పుడైనా సరే పాలు కానీ బూస్ట్ ఇలాంటివి ఇచ్చేటప్పుడు పెద్ద గ్లాసులకే ఇవ్వడం అలవాటు, ఇంకా అలాగే ఇస్తాను. సో వాళ్ళైతే తాగేశారు, నేనైతే నాకు అలవాటు లేదండి పాలు బూస్టులు ఇలాంటివి తాగలేదు. అయితే ఎక్కడికి వచ్చాను అనుకుంటున్నారు కదా, పొద్దు పొద్దున్నే చాలా రిస్క్ చేసి బయటకు వచ్చాననే చెప్పాలి. అసలు ఎంత ఎండ ఉందంటే చాలా దారుణంగా ఉందండి. ఇప్పుడు టైం అయితే 8 అలా అవుతుంది. చికెన్ తెచ్చుకుందామా మటన్ తెచ్చుకుందామా అని చెప్పి ఒక డిస్కషన్ వచ్చినప్పుడు నేనేంటంటే ఎండు చేపలు అడిగాను. మా ఆయనేమో అసలు ఎండు చేపలు తినడం మానేశారు, కరోనా తర్వాత అసలు తినట్లేదన్నమాట. ఎందుకు హెల్త్ ఇష్యూస్ వస్తాయి వద్దు అని చెప్పి. కాకపోతే నేను ఒక షార్ట్లో చూశానండి, సావడాలు ములక్కాడ పులుసు అనమాట. నాకు ఆ పులుసు చూడంగానే బాగా టెంప్టింగ్గా అనిపించింది. నేను ఎక్కువ పులుసు కూరలు ఎక్కువ తింటాను, అంటే ఈ చేపల పులుసు ఇలా ఎండు చేపల పులుసు మా ఆయన పెద్దగా తినరు. లేదు నాకు కావాలి అంటే సరేరా తీసుకెళ్తాను అని చెప్పి ఇంకా మార్కెట్కి అయితే తీసుకొచ్చారు, గోపాలపట్నం మార్కెట్కి. ఇక్కడే ఉన్నాయన్నమాట. మామూలుగా అటు సైడ్ కొంచెం 104 ఏరియా అటువైపు ఉంటాయి. అటువైపు ఫస్ట్ అయితే అటువైపు వెళ్ళాము, అక్కడ లేవు అనమాట. మళ్ళీ అక్కడి నుంచి మళ్ళీ యూటర్న్ తీసుకొని మళ్ళీ గోపాలపట్నం వచ్చామన్నమాట ఇక్కడికి. సో ఇంక ఇక్కడ ఏంటి అంటే జనాలు ఎవరు లేరు, సండే అయితేనే ఎక్కువ రష్ ఉంటుంది. ఇది చేపల మార్కెటే, అన్ని రకాల చేపలు ఉంటాయి, అంటే మామూలు పచ్చి చేపలు, ఎండు చేపలు. అయితే మా వారికి ఇవన్నీ కొనడం రాదండి. చికెను మటను అయితే తెచ్చేస్తారు కానీ చేపలు ఇట్లాంటివి ఏంటి అంటే అసలు ఆ చేపల పేర్లు అవన్నీ కూడా తెలీదు. మాకేంటంటే పెళ్ళి కాక ముందు నుంచి కూడా కొంచెం ఇంట్రెస్ట్, నాకు ఫుడ్ వండడమే ఇంట్రెస్ట్ కదా. సో చేపలు ఏంటి, వాటి పేర్లు ఏంటి, ఎలా వండాలి, ఇవన్నీ నేర్చుకుంటాం కదా. సో అలా నాకు అలవాటు. అందుకే చేపలు కొనడానికి మాత్రం మా వారు నన్ను తీసుకొస్తారనమాట.
సరే అని చెప్పి నీకు ఏవి కావాలో నువ్వే తీసుకో ఎండు చేపలు అంటే ఇంకా నెత్తాళ్ళు, సావడాలు తీసుకున్నాను. అలాగే ఇంకా ములక్కాడేసి పులుసు చూశాను కదా, అందుకని ములక్కాడలు కూడా అక్కడే ఉంటే ఒక 20 రూపీస్కి తీసుకున్నా. చూస్తున్నారు కదా, కొంచెం సేపటికే ఎండ నా ఫేస్ చూడండి అసలు ఎలా అయిపోయిందో. ఏదైనా ఫేస్ ప్యాక్ అయితే వేసుకోవాలండి, బాగా ట్యాన్ పట్టేసింది ఫోర్ హెడ్ అంతనా, అసలు ఖాళీ ఉండట్లేదు. అంటే మామూలుగా స్కూల్స్కి వెళ్ళిపోయారనుకోండి, ఇంట్లో పని అయిపోయాక ఖాళీ కాబట్టి ఏదో ఒకటి చేసుకోవచ్చు. ఇంట్లో ఇప్పుడు ఏంటంటే అందరూ ఉంటే ఇంకా వాళ్ళతో మాట్లాడుతూ ఇంకా అట్లాగే అయిపోద్ది టైం అంతా. ఇంక మన కోసం మనం ఏం పెద్దగా టైం కేటాయించుకోం కదా. కానీ ఫేస్ బాగా పాడైపోయింది, చూసి ఫేస్ ప్యాక్ అయితే వేసుకోవాలి. ఆ తర్వాత ఇంకా వెళ్ళేటప్పుడే నేను ఇంట్లో పని అంతా చేసేసి ఆ తర్వాత ఇడ్లీ పెట్టేసి వెళ్ళాను. చట్నీ కూడా చేసేసి వెళ్ళాను అనమాట. నేను వచ్చే లోపల రెడీ అయ్యి ఉండండిరా టిఫిన్ పెడతాను అని చెప్పి వెళ్తే మా పిల్లలేమో అలా కూర్చొనే ఉన్నారు. ఇప్పుడు వచ్చి మళ్ళీ తిడితే ఇంక అప్పుడు వెళ్ళారనమాట స్నానానికి. సరే అని చెప్పి ఈ లోపల ఇడ్లీ అయితే కొంచెం చల్లారి ఉంటుంది కదా, ఇంక పిల్లలు ఇద్దరికీ పెట్టేశా. అదేంటోనండి, బయటికి వెళ్ళే వరకు ఎండ భయంకరంగా ఉందా, బయట నుంచి ఇంటికి రాగానే మళ్ళీ చల్లబడిపోయిందండి. అసలు నాకైతే ఎంత కోపం వచ్చిందో, అదేదో వెళ్ళేటప్పుడు చల్లగా ఉంటే బాగుండు కదా అని చెప్పి. ఎండు చేపలు ఇదివరకు ఇంటి దగ్గరికి వచ్చేవండి, ఈ మధ్య అసలు రావట్లేదు. అంటే ఇప్పుడు సీజన్ అనమాట, అంటే మనకి సముద్రం చేపలు దొరకవు. అంటే ఏప్రిల్ మే ఏంటంటే ఈ 2 మంత్స్ చేపలకి రెస్ట్, సముద్రంకి ఎవరు వెళ్ళరంట. అంటే నాకు కూడా ఇంటి దగ్గరకు ఆ చేపలు అమ్మడానికి వస్తారు కదా, వాళ్ళు చెప్తే తెలిసింది. సో చేపలు వేటకి ఎవరు వెళ్ళమమ్మా అని ఎండు చేపలు తీసుకొస్తారు. నా అదృష్టం ఏంటంటే అసలు వాళ్ళు తేనే తేవట్లేదు, చెరువు చేపలు తెస్తున్నారు. ఇంక అంత దూరం వెళ్ళాను ఎండలో, ఇంకా అసలు మొత్తం నాకైతే కళ్ళు తిరిగిపోయాయి. ఇంక నేను కూడా కొంచెం ఫ్రెష్ అయిపోయి టిఫిన్ తినేసాను. టిఫిన్ తినేసిన వెంటనే మళ్ళీ వంట అయితే ఉంటుంది కదా. సో ఇంక ఇవాళ ఏంటి అంటే సావడాలు పులుసు పెట్టుకుందాం అనుకున్నానండి, కానీ అవి పిల్లలు తినరు. గుడ్డు పులుసు అయినా అయితే తింటారేమో కానీ అందులో ఎండు చేప వేస్తే అస్సలు పిల్లలు టచ్ కూడా చేయరు. ఎందుకులే వాళ్ళని ఇబ్బంది పెట్టడం అని చెప్పి సావడాల పులుసు రేపటికి పోస్ట్ పోన్ చేసుకున్నాను. ఇంక ఇప్పుడు ఏంటి అంటే ములక్కాడ పప్పుచారు, నెత్తాళ్ళు అయితే మా ఆయనకి ఇష్టము. ఎండు చేప తినరు కానీ నెత్తాళ్ళు తింటారు, అంటే ఇవి తింటారనమాట. సో అందుకని చెప్పి నెత్తాళ్ళు కూడా ఒక పావు కేజీ తీసుకున్నాను. అలాగే ఎండు చేపలు ఒక పావు కేజీ తీసుకున్నాను. పావు కేజీ 100 రూపాయలకి ఇచ్చారండి నెత్తాళ్ళు. అలాగే పావు కేజీ 100 రూపాయలు సావడాలన్నమాట. అయితే నెత్తాళ్ళు అన్నీ ఫ్రై చేసేస్తున్నాను. అంటే ఫస్ట్ కొన్నే చేద్దాం అనుకున్నాను, మళ్ళీ మళ్ళీ అవి క్లీన్ చేయాలి కదా, ఎందుకులే ఒకటేసారి క్లీన్ చేసేస్తే ఓ పని అయిపోద్దని చెప్పి ఇంకా మొత్తం ఒకేసారి చేసేస్తున్నాను అనమాట. పావు కేజీ నెత్తాళ్ళు ఫ్రై చేసి డబ్బాలో వేసి పెట్టుకుంటే రేపు ఎల్లుండికి కూడా ఉంటాయి కదా, అందుకని చెప్పి. ఆ తర్వాత అవైతే నీట్గా తలలు అవన్నీ దాని లోపల పొట్ట దగ్గర అంతా క్లీన్ చేసేసాను. బ్లాక్గా ఉంటాయి కదా నెత్తాలకి, క్లీన్ చేసేసి నానబెట్టేసాను నీళ్ళల్లో. ఒక 3-4 టైమ్స్ కడిగేస్తే చాలు. అయితే ఇంకా పిల్లలకి నంచుకోవడానికి వాళ్ళు ఫ్రెంచ్ ఫ్రైస్ అడుగుతున్నారు, కానీ ఇవేంటంటే ఫ్రెంచ్ ఫ్రైస్కి సంబంధించిన పొటాటోస్ కాదనమాట, మామూలు కూర పొటాటోస్ ఇవి. అందుకని ఇవాళ వాళ్ళ కోసంగా అంటే పప్పుచారుతోటి బంగాళదుంప బాగుంటుంది కదా, అందుకని ఆలు టిక్కా అయితే చేస్తున్నాను.
ఆలు టిక్కా కోసం మరీ చిన్న చిన్నవిగా అయితే ఉండకూడదండి పొటాటోస్, ఈ మాత్రం ఉండాలన్నమాట, కొంచెం పెద్ద క్యూబ్స్ లాగానే ఉండాలి. సో ఇవి ఎలాగో చిన్న దుంపలే కాబట్టి 4 పార్ట్స్గా ఇలా కట్ చేసుకున్నాను అనమాట. అయితే ఇప్పుడు వీటిని వేడి వేడి నీళ్ళల్లో గనక నానబెట్టేస్తే మనము కడాయిలో ఫ్రై చేసేటప్పుడు కడాయికి అంటుకుపోకుండా ఉంటుందండి బంగాళదుంప. ఇప్పుడు మనం తందూరిలాగా చేస్తున్నా, అదే టిక్కా లాగా చేస్తున్నానని చెప్పాను కదా, నేనైతే ఎయిర్ ఫ్రైయర్లో చేస్తున్నాను. యాక్చువల్గా నేను ఈ హాట్ వాటర్లో పెట్టుకోవాల్సిన అవసరం లేదు, కానీ ఎవరైనా సరే కడాయిలో చేసేటప్పుడు మాడిపోకుండా, అంటే అడుగు పట్టేయకుండా ఉండాలి అంటే వేడి వేడి నీళ్ళు గనక అందులో వేసేసి ఒక 10 నిమిషాలు ఉంచి ఆ నీళ్ళు అయితే వంపేసేయండి. ఆ వంపేసిన తర్వాత ఇప్పుడు మీరు అందులో మనం ఎప్పుడు వేసుకునే మసాలా అనమాట, ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, ఉప్పు, కారము, ధనియాల పొడి, గరం మసాలా, చాట్ మసాలా, పసుపు. చాట్ మసాలా ఒకవేళ లేదు అనుకుంటే నిమ్మకాయ అయితే వేసుకోండి, ఎందుకంటే ఆ పులుపు ఉంటేనే ఆ టిక్కాకి బాగుంటుంది అనమాట, ఫ్లేవర్ కానీ టేస్ట్ కానీ. సో ఉంటే చాట్ మసాలా వేయండి, లేదు అంటే నిమ్మరసం వేసుకోండి. అలాగే పెరుగు, కార్న్ఫ్లోర్ ఇలాంటివి వేయొద్దు. పెరుగు అయితే వేసేసుకున్నాను, ఒక చిన్న కప్పు పెరుగు కూడా వేసుకొని, అలాగే అందులో ఒక 2 స్పూన్స్ ఆయిల్ కూడా వేసేసుకొని, ఇలాగా మీరు కడాయిలో చేసేలా ఉంటే ఆయిల్ అవసరం లేదు, డైరెక్ట్గా కడాయిలోనే ఆయిల్ వేసేసి ఒక 2 స్పూన్స్. అప్పుడు మొత్తం ఈ మ్యారినేట్ చేసి పెట్టుకుంటాం కదా, కనీసం ఒక పావు గంట సేపు ఇలా చేసి పక్కన పెట్టేస్తే ఉప్పు కారాలన్నీ పట్టుకుంటాయి. ఆ తర్వాత డైరెక్ట్గా కడాయిలో అయితే వేసేయచ్చు. నేనైతే ఎయిర్ ఫ్రైయర్లో చేస్తున్నాను. ఈ లోపల పప్పు అయితే ఉడికిపోయింది. ఇంకా దాన్ని అయితే నేను మిక్సీ చేసుకుంటాను. పప్పు చారుకు కానీ సాంబార్కి కానీ ఫస్ట్ పప్పు ఉడకపెట్టుకొని ఇలా మిక్సీ చేసుకుంటే చాలా బాగుంటుందండి. అంటే పప్పుచారు కానీ సాంబార్ కానీ చాలా చిక్కగా మనకి తినాలి అనిపిస్తుంది అనమాట. సో నేనైతే దాన్ని చాపర్లో మెత్తగా చాప్ చేసి, అదే బాగా మెత్తగా పేస్ట్ చేసుకుంటాను. ఈ లోపల పోపు పెట్టేసుకున్నాను అనమాట. అది కాస్త చల్లారుతుంది కదా, పోపు అయితే పెట్టేసుకున్నాను. ఆవాలు, మెంతులు, జీలకర్ర, అలాగే కొంచెం కరివేపాకు, అలాగే ఆనియన్స్ ఫ్రై చేసుకొని కట్ చేసి పెట్టుకున్న ములక్కాళ్ళు, ఉప్పు, అలాగే పసుపు, కొంచెం ఇంగువ. పప్పు ఐటమ్స్లో దేంట్లో అయినా కొంచెం ఇంగువ వేస్తే బాగుంటుంది కదా, ఇంగువ కూడా వేసేసి కొంచెం ఒక మీడియం సైజు నిమ్మకాయ అంత చింతపండు తీసుకున్నాను. చింతపండు రసం కూడా వేసేసాను అనమాట. సో ఇప్పుడు ములక్కాళ్ళు అయితే ఉడకాలి. ఉడికిన తర్వాత పప్పు వేసుకుందాము. ఇంక ఈ లోపల అక్కడ నెత్తాళ్ళు కూడా ఫ్రై చేసుకుంటున్నా. నెత్తాళ్ళు ఫ్రై అంటే పెద్ద ఏం లేదండి, నెత్తాళ్ళు టమాటా చాలా బాగుంటుంది. అయితే నెత్తాలని ఒక్కసారి ఇలా ఫ్రై చేసి పెట్టేసుకున్నాం అనుకోండి, మళ్ళీ రేపు ఎప్పుడైనా మనం నెత్తాళ్ళు టమాటా కానీ లేదా ములక్కాడు నెత్తాళ్ళు ఇట్లా వండుకోవాలి అన్నా సరే ఆ వేయించిన నెత్తాళ్ళు మనం కూరలోకైనా వేసుకోవచ్చు, లేదు అనుకుంటే ఇలాగ అన్నంతో సైడ్ డిష్లో పెట్టుకొని కూడా తినొచ్చు కదా. అందుకే నేను మొత్తం నెత్తాళ్ళు అయితే ఫ్రై చేసేసుకుంటున్నాను. అవైతే ఆయిల్లో వేసాను, సిమ్లో పెట్టాను, అది వేగాలి. ఇంక ఈ లోపల పప్పు కూడా మిక్సీ చేసుకొని అది కూడా వేసేసాను అనమాట. చూడండి అసలు ఎంత బాగుందో పప్పుచారు.
ఇది చల్లారే కొద్దీ ఇంకా చిక్కు పడుతుంది అనమాట. స్టార్టింగే చిక్కగా అంటే కొంచెం చిక్కగా వండామనుకోండి, మనం తినే టైంకి పప్పులాగా అయిపోద్ది. అలా కాకుండా కొంచెం పలచగా ఉంది అంటే తినే టైంకి ఇంకొంచెం దగ్గర పడి పప్పుచారు చాలా బాగుంటుందండి. సో అదైతే అయిపోయింది. ఇంక ఇదిగోండి ఇది ఇప్పుడు దీంట్లో అయితే మసాలాలు ఇట్లా ఏమి వేయను, ఉప్పు కారము అంతే అనమాట. బాగా క్రిస్పీగా వేగిపోయిన నెత్తాలల్లో ఉప్పు కారం అయితే వేసేసుకొని మాకు ఇవాళ ఎన్ని కావాలో అని తినేసి మిగతావి ఒక బాక్స్లో వేసి ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చు. యాక్చువల్గా ఫ్రిడ్జ్లో పెట్టాల్సిన అవసరం కూడా లేదు, ఇవి బాగా రోస్ట్ అయిపోయినాయి కాబట్టి బయట కూడా ఉంటాయి. సో రేపు ఎప్పుడైనా సరే టమాటా నెత్తాలు కానీ ఇంక వేరే కర్రీ ఏదైనా చేసుకోవాలి అన్నప్పుడు కూడా ఖచ్చితంగా మనం ఈ ప్రాసెస్ అయితే ఉంటుంది, ఆయిల్లో ఫ్రై చేయడం. ముందే చేసుకున్నాం కాబట్టి తర్వాత ఏ కూర అయినా చేసుకోవచ్చు అనమాట. సో అవైతే అయిపోయాయి. వేడి మీద ఉన్నప్పుడు మూత పెట్టకూడదు, మెత్తబడిపోతాయి అనమాట. అందుకే నేను నెత్తాల మీద మూత పెట్టలేదు. ఆ తర్వాత ఇంకా ఇదిగోండి ముందుగా కలిపి పెట్టుకున్నాం కదా బంగాళదుంపలు, అదే ఆలు టిక్కా మసాలా. సో అవైతే ఇంకా ఎయిర్ ఫ్రైయర్కి పెట్టేస్తున్నా ఇలాగా. నేను ఎయిర్ ఫ్రైయర్లో ఇంక సపరేట్గా ఆయిల్ అట్లా ఏం వేయలేదు, ఎందుకంటే ఆల్రెడీ అందులో ఒక 2 స్పూన్స్ వరకు ఆయిల్ వేసాను కదా బంగాళదుంపల్లో, అందుకని చెప్పి. మీరు ఒకవేళ వేసుకుంటే బటర్ కనుక ఉంది అనుకుంటే బటర్ అయితే వేయండి, చాలా బాగుంటుంది. సో ఇంకా నేను మర్చిపోయాను, నిజానికి బటర్ ఉంది నా దగ్గర, మర్చిపోయాను. సో అదైతే పెట్టేశాను. పెట్టేసి అక్కడ వాళ్ళే మనకి ఆప్షన్స్ ఇచ్చేస్తారనమాట, ఆలూకి ఎంత టైమర్ పెట్టాలి అని. ఇక్కడ 18 మినిట్స్ అయితే చూపిస్తుంది. సో 18 మినిట్స్ అయితే సెట్ చేసేసాను. 18 మినిట్స్కి ఇదిగోండి ఇట్లాగా అయ్యింది. అయితే ఫస్ట్ నేను మీకు చూపించింది 10 మినిట్స్కి, ఇంకొక 8 మినిట్స్ కూడా పెట్టేసా. కంప్లీట్గా 18 మినిట్స్కి ఆలు టిక్కా అయితే ఇలా అయిపోయిందండి. పుల్ల పుల్లగా మసాలాతోటి, అలా అని మరీ క్రిస్పీగా ఉండవు ఫ్రెంచ్ ఫ్రైస్ లాగా, సాఫ్ట్గా ఉంటాయి, చాలా బాగుంటాయండి. ఆలు టిక్కా తెలుసు కదా, మనం పన్నీర్ టిక్కా చికెన్ టిక్కా తింటాం కదా. సో పిల్లలు చికెన్ అవి తినరు కాబట్టి ఇంకా వాళ్ళ కోసం ఇంక ఇట్లా ఆలు టిక్కా అయితే చేశాను అనమాట. తరచూ కూడా వాళ్ళకి పన్నీర్ టిక్కా ఇలాగే చేసిస్తూ ఉంటాను. పన్నీర్ కూడా ఎప్పుడు చేసేదే కదా అని ఇంక ఇవాళ ఆలు చేశాను అనమాట.
సో
అది మధ్యాహ్నం మా వంటలు అయితే. ఆ తర్వాత Ajio లో నేను నా బర్త్డే ఉందండి నెక్స్ట్ మంత్ జూన్లో, సరే అని చెప్పేసి కొన్ని బట్టలు అయితే ఆర్డర్ పెట్టుకున్నాను. ఇవన్నీ రెడీమేడ్సే కాబట్టి కొంచెం ముందుగానే చూసుకోవాలి, ఆ టైం కంటే మళ్ళీ ఫిట్టింగ్ సరిగా లేకపోయినా అట్లా ఉంటాయి కదా, అందుకని చెప్పి నేనైతే ఒక 10 వరకు ఆర్డర్ పెట్టాను బట్టలు అయితే. ఇవాళ అయితే ఒక 3 వచ్చాయి. అవి కూడా యాక్చువల్గా అన్నీ కలిపి ఒక వీడియో చేద్దాం అనుకున్నా. 10 జతలు ఎందుకు భారతి అంటే 10 జతలు నేనేమి పెట్టుకోను, అందులో చూసి నాకు ఏవి సెట్ అవుతున్నాయి, ఫిట్టింగ్ మెయిన్ కదండి. చూడ్డానికి డ్రెస్ బాగున్నా సరే మనం వేసుకుంటే లుక్ వచ్చేది కరెక్ట్గా ఫిట్ అయితేనే. సో అవి చూసి కంఫర్ట్ ఉందా లేదా చూసి తీసుకుందాం అని చెప్పి ఒక 10 అయితే పెట్టాను. అందులో అయితే ఒక 3 వచ్చాయి. సో ఇవి ఎలా ఉన్నాయి అనేది చూపిస్తా మీకు. వీటి రేట్ అవన్నీ అయితే నాకు అంత ఎగ్జాక్ట్గా గుర్తులేదు.
ఇవన్నీ కూడా Ajio లో తీసుకున్నానండి. నేను లింక్ అయితే ఇప్పుడు 3 చూపిస్తున్నాను. ఇది బ్లూ కలర్ది. దీని ప్రైస్ నాకు తెలిసి 750యో 780యో అనుకుంటున్నాను. అంబ్రెల్లా కటింగ్ వచ్చి ఉంటుంది. ప్యూర్ కాటను. ప్యాంట్ కూడా వైట్ కలర్ ప్యాంట్ వచ్చింది. చాలా బాగుందండి. నాకు మెయిన్గా కాటన్సే ఇష్టము. కాకపోతే కాటన్స్ ఏంటంటే కొంచెం మంచిగా మెయింటైన్ చేయాలి. అంటే ఐరన్ చేసుకొని అలా వేసుకుంటే చాలా డిగ్నిఫైడ్గా ఉంటాయి కదా. 750 780 రూపీస్కి రీజనబుల్ ప్రైస్ అని అనిపించింది. కాకపోతే ఇవి ఒక్కొక్క దాంట్లో ఒక్కొక్క రేట్ అయితే ఉంది. అంటే మనకి వేరే వేరే వెబ్సైట్స్లో కూడా దొరుకుతాయి కదా. సో అవి ఒక్కొక్కటి ఒక్కొక్క రేట్ ఉంది. Ajio లో అయితే మాత్రం 750 నుంచి అట్లా ఉందన్నమాట. సో అదొకటి బ్లూ కలర్ది చాలా బాగుందండి బ్లూ కలర్ది. సో నాకైతే ఇది ఉంచేసుకుందాం అనిపించింది. బ్లూ కలర్ మాత్రం ఒకటి ఖచ్చితంగా ఉంచేసుకుంటా. ఆ తర్వాత ఈ yellow కలర్ది చూడ్డానికి డ్రెస్ అయితే చాలా బాగుంది. నెక్ అయితే ఇలా వచ్చింది, చూస్తున్నారు కదా. కొంచెం లూజ్ అయిందేమో అట్లా అనిపించింది. ఇంకోటి ఏంటంటే నేను కాటన్ అని తెప్పించాను. చున్నీ ఏమో కాటన్ వచ్చింది, డ్రెస్ ఏమో కాటన్ కాదు, రేయాను కాటను మిక్సింగ్ అనుకుంటున్నాను. నాకు అర్థం కాల ఇది కాటనా లేకపోతే రేయానా అనేది అర్థం కాల. వాళ్ళైతే నాకు చూపించడం కాటన్ అని చూపించారు. సో ఇది హాఫ్ కాటను హాఫ్ రేయాన్ లాగా ఉందన్నమాట. కానీ బాగుంది. ఇది కూడా 700కి అట్లా వచ్చింది, 700 చేంజ్. అయితేనండి ఈ డ్రెస్సు పర్టికులర్గా ఈ yellow colour dress మీరు కార్డ్ ద్వారా కనుక కొంటే 100 రూపీస్ వరకు ఆఫ్ వస్తుంది. నేనేం చేశానంటే ఫస్ట్ 700కి అలాగా ఆర్డర్ పెట్టాను. మళ్ళీ ఒక 100 రూపాయలు తగ్గినా తగ్గినట్టే కదా, అందుకని నేను మళ్ళీ కార్డుతో పెట్టాను అనమాట. సో అప్పుడు నాకు 100 రూపీస్ వరకు తగ్గింది. ఇది రిటర్న్ చేసేసి ఇంకోటి పెట్టానని చెప్పాను కదా, సేమ్ ఇలాంటిదే, ఇది మళ్ళీ ఉంచుకుంటా అనమాట. సో ఇది 100 రూపాయలు ఎక్కువ కదా ఎందుకు, అందుకని yellow కలర్ది మాత్రం రిటర్న్ చేసేసాను, బ్లూ కలర్ది ఉంచుకున్నాను. అయితే ఆ తర్వాత ఇది ఇంకొకటి, ఇదైతే నాకు బాగా నచ్చిందండి అసలు. అంటే పొట్టున్న వాళ్ళకి ఈ టైప్ ఆఫ్ డ్రెస్సులు పొట్ట కనిపించకుండా ఉంటాయి. నేను చూడ్డానికి సన్నగా ఉన్నా సరే నాకు కూడా పొట్ట ఉంటుంది కదా. సో అప్పుడు ఏంటంటే కొంచెం ఇలా ఫ్రిల్స్ వచ్చున్నాయి అనుకోండి పొట్ట దగ్గర, మనకి టైట్గా ఉండదు, లూజ్గా ఉంటుంది కాబట్టి బాగుంటాయి ఇలాంటి డ్రెస్సులు. ఈ మధ్యకాలంలో ఎక్కువ నేను ఈ డ్రెస్సులే వేసుకుంటున్నాను, మీరు చూస్తూనే ఉంటారు కదా. అయితే ఇదిగోండి ఇలా ఉందండి. దీని ప్రైస్ కూడా అంతే 690 700 అలా పడింది. ఒక్కొక్కటి ఒక్కొక్క కలర్ ఒక్కొక్క ప్రైస్ ఉంది. సో ఇదైతే మాత్రం 700 లోపే వచ్చింది. కలర్స్ ఉన్నాయి. అయితే ఏమైందంటే ఈ డ్రెస్ కూడా నేను మళ్ళీ రిటర్న్ పెట్టేశాను. సేమ్ కలర్ డ్రెస్ నా దగ్గర ఉంది. నేను ఇంకా సీ గ్రీన్ ఏదైనా పెట్టుకోవాల్సింది, ఇది బాగుంది కదా అని పెట్టేసుకున్నా. సేమ్ ఉందన్నమాట నా దగ్గర, కుట్టించుకున్నాను అయితే అది. అందుకని ఇంక ఈ డ్రెస్ అయితే రిటర్న్ పెట్టేస్తా ఉన్నాను. అంటే రిటర్న్ అంటే ఎక్స్చేంజ్ పెడుతున్నాను వేరే కలరు. ఇది కూడా చాలా బాగుందండి. ఇది ప్యూర్ కాటను.
ప్రైస్ కూడా 700 లోపనే, చాలా బాగుంది. రీజనబుల్ ప్రైస్ అనే అనిపించింది నాకైతే. ఇప్పుడు నేను ఆర్డర్ చేసిన మూడు కూడా 700 లోపే ఉన్నాయన్నమాట. అదే 700, 750 అన్నీ ఆ రేంజ్లోనే ఉన్నాయి. అయితే ఆ రేటుకి 3 పీస్ సెట్ అంటే మేలే కదండి. yellow colour ఒక్కటే రేయాన్ వచ్చింది. ఇది ప్యూర్ కాటను. ఫస్ట్ చూపించిన బ్లూ కలర్ కూడా ప్యూర్ కాటన్ అనమాట. చాలా బాగున్నాయి. సో మిగతావి కూడా వచ్చిన తర్వాత ఏ ఉంచుకోవాలో చూసి మిగతావి రిటర్న్ చేసేస్తాను. సో అవి వచ్చినప్పుడు కూడా మీకు చూపిస్తానులేండి. సో ప్రస్తుతానికైతే మాత్రం ఈ మూడు మీతో షేర్ చేసుకున్నాను. ఇంకా వ్లాగ్ అయితే ఇక్కడితో ఎండ్ చేద్దాం అనుకుంటున్నానండి నేను. సో రేపటి వ్లాగ్లో మళ్ళీ కలుస్తాను. అప్పటి వరకు అయితే ఉంటాను. Bye friends, bye.